హలో అండి, మనం ప్రజెంట్ వెళ్ళబోయేది శృంగిమాత టెంపుల్కి. ఈ శృంగిమాత టెంపుల్ ఎలా ఉంటుందంటే ఒక పెద్ద కొండ, ఒక పెద్ద ఫారెస్ట్, ఆ ఫారెస్ట్ మధ్యలో ఆ మధ్య కొండ ఉంటుంది కదా, కొండ అంచున ఈ టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. మనం మెట్లు ఎక్కి వెళ్ళాలనుకోండి ఇంచుమించుగా 75 డిగ్రీస్ చాలా వాలుగా ఉంటుంది అనమాట టెంపుల్. ఆ టెంపుల్కి మనం ఎక్కడానికైతే చాలా కష్టం. మనం ఇంచుమించుగా కోరుకున్న టెంపుల్ కన్నా దారుణంగా ఉంటుంది అనమాట ఎక్కడానికి. అయితే ఆ టెంపుల్కి ఎక్కడానికి ఇక్కడ రోప్ మీద ట్రైన్ అయితే ఏర్పాటు చేశారు. నేను నిజంగా ట్రైన్ ఎక్కినప్పుడు ఫీలింగ్ ఉంటుందండి. ఒకవేళ రోప్ దిగిపోతే ట్రైన్ వెనక్కి వచ్చేద్దేమో అన్నంత భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే మధ్య మధ్యలో సౌండ్ కూడా వస్తుంటాయి. చూడండి, ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కిపోయేది ఆ టెంపుల్కి సంబంధించిన కొండ అనమాట. చాలా పెద్ద కొండ. మనం తిరుపతి ఎలా అయితే అటు ఇటు తిరుగుతూ ఎక్కుతామో అలాగే ఉంటుంది చూడండి. మొత్తం అంతా కూడా మొత్తం క్లౌడ్ అనమాట. అలా ఈ ఏరియాకి వచ్చిన తర్వాత హైయెస్ట్ యాటిట్యూడ్ కాబట్టి ఎక్కడ చూసినా క్లౌడ్సే. ఈ నీరే మన గోదావరి, మన ఉభయ గోదావరి రెండింటిలో కలిసి వాటర్ అయితే ఇదే అనమాట. చూడండి, స్టార్టింగ్ పాయింట్ నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట, నాసిక్కి వెళ్తే అసలు మన గోదావరి ఎక్కడ పుట్టింది, ఎలా పుట్టింది, అక్కడ వాటర్ ఎలాగా వస్తుంది అన్నది చాలా ఇంట్రెస్ట్గా ఉండేది అనమాట తెలుసుకోవడానికి. ఎందుకంటే మన గోదావరి రెండు కూడా, రెండు ఉభయ గోదావరిలో రెండు గోదావరిలు కూడా చాలా బీభత్సంగా ప్రవహిస్తాయి కదా. ఇక్కడ స్టార్ట్ అయ్యి మనకి ఒక దుక్కునేమో మనకి అంతర్వేదిలో కలిస్తే, ఇంకో దుక్కునేమో యానంలో కలుతుంది వాటర్ అయితే మనది సముద్రంలోని. చూడండి, ఎక్కడ చూసినా వాటర్ ఫాల్సే. కానీ ఇక్కడున్న ఈ ఏరియాలో సిచ్యువేషన్ ఏంటో తెలుసండి, మొత్తం 360 రోజుల్లో కేవలం 2 నెలలు మాత్రమే ఎండ కాద్దంటే ఎండ కనిపిస్తుంది అంతే. ఒకవేళ మన కాసినంత ఎండ కూడా కాయదు ఇక్కడ, 2 నెలలు మాత్రం ఎండ కనిపిస్తుంది అంట. మిగతా టైం అంతా కూడా వర్షాలే కురుతాయంట. అందుకనే ఇక్కడికే మీరు శృంగిమాత టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా రెయిన్ కోట్లు కానీ లేదన్నా కవర్లు కానీ తెచ్చుకోండి. ఇక్కడ కవర్లు అయితే అమ్ముతున్నారు 30 రూపాయలు ఒక మనిషికి, బాగున్నాయి చూడండి. ఇదే అన్నమాట మెయిన్ రోడ్ అయితే శృంగిమాతకి వెళ్ళే రోడ్డు. కాకపోతే ఇక్కడ చాలామంది తెలియని విషయం ఏంటంటే ఇక్కడ భోజనం పెడతారని చాలామంది తెలియదంట. ఈ ట్రస్ట్ అంటే శృంగిమాత దేవి ట్రస్ట్ సంబంధించిన భోజనం అయితే కింద ఉందన్నమాట. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, మనం ఈ రోడ్డు అంటే మనం వెళ్తే శృంగిమాత టెంపుల్ దగ్గరికి వెళ్తాం. ఆ టెంపుల్ దాటి కొంచెం ఎదరికి మళ్ళీ కింద దిగాం అనుకోండి, అక్కడ భోజనం ట్రస్ట్ అయితే ఉంది. ఎవరినైనా అడగండి చెప్తారు మీకు. కాకపోతే హిందీలో మేనేజ్ చేయాలి మనం.
ఎన్ని కవర్లతోనే మనకి ఇక్కడ మనం సర్వే అవ్వగలం అనమాట. ఎందుకంటే ఈ కవర్ లేకపోయినా కూడా ఇక్కడ ఉన్న యాటిట్యూడ్కి మనం మొత్తం తడిసి ముద్ద అయిపోతాం అనమాట. కానీ కొండ ఎక్కుతున్నంత సేపు ఎలా ఉందంటే, ఇంత భయంకరమైన సిచ్యువేషన్లో మేము ఎప్పుడు ట్రావెల్ చేయలేదు. హై యాటిట్యూడ్, అలాగే మనకి ఎక్కడ పడితే అక్కడ స్లైడ్లు, అదే మనకి కొండలో పడిపోతూ ఉంటాయి కదా, అలా కొండలు పడిపోయి ఇరిగిపోయి పడిపోతారు. అలాగే వాటర్ ఎక్కడ పడితే అక్కడ వాటర్ ఫ్లోలు, వాటర్ ఫాల్స్ ఇవన్నీ కనబడతా ఉన్నాయన్నమాట. చూడండి, మనకి ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 11:30 అంత అయింది. ఈ రేంజ్లో ఇక్కడ వాటర్ మనకి చూడండి, మంచి చూడండి ఎలా ఉందో.
అయితే ఇక్కడికి రోపు ట్రైన్ మీద పైకి ఎక్కాలని అని చెప్పాను కదా, మెట్ల మీద ఎక్కడ పెడితే చాలా కష్టం. ఇంకా ఏజ్ అయిన వాళ్ళు కూడా చాలా బాధపడతారు ఎంత హైట్ ఎక్కాలంటేని. అందుకని ఇక్కడ ఒక్కొక్కరికి ఆ రోప్ ట్రైన్కి అయితే 120 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇదే అనమాట రోప్ ట్రైన్ అయితే. కానీ ఆ సౌండ్కి మామూలుగా లేదండి, గుండె దడొచ్చేస్తుంది అనమాట. చూడండి ఏ యాంగిల్లో వెళ్తుందో చూడండి ట్రైను. ట్రైను మనకి ఇంజిన్ ఉంటుంది దీనికి, ఓన్లీ రోప్ పైకి లాగుతుంది అనమాట. ఒక దారం వేసి లాగితే ఎలా ఉంటుంది పైకి అలా లాగుతుంది అనమాట ఐరన్ రోప్ అయితే. ఇదంతా కూడా ఫారెస్టే. ఇంచుమించుగా 2 కిలోమీటర్లు అంతా హైట్ మనం లాక్కెళ్తారనమాట పైకి. చూడండి చుట్టూ కూడా ఫారెస్ట్. ఈ చూసారు కదా, ఈ ఫారెస్ట్ని చూస్తుంటే మీకు ఏ యాంగిల్లో ట్రైన్ వెళ్తుంది అన్నది అర్థమైపోద్ది. చెట్లు ఎలా ఉన్నాయి, మనం వెళ్ళి దారి ఎలా ఉందో చూడండి, అంత భయంకరంగా ఉందన్నమాట. ఆ తోట తెగిందా ఇంక నాకు తెలిసి ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళు ఎవరో డౌటే. ఇంక రండి ప్రజెంట్ మనం అయితే టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇదే అనమాట శృంగిమాత టెంపుల్ అయితే. ఈ టెంపుల్ ఎలా ఉంటుంది అనుకున్నారో మీకు కర్ణాటకలో ఆంజనేయ స్వామి గుహలో ఇంకా మిగతా ఎల్లూరు గుహలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా గుహలు ఎలా ఉంటాయో అలాగే ఉందన్నమాట. ఈ టెంపుల్ అంతా కూడా ఒక రాడ్ని లోనకి చెక్కి, అంటే ఒక పెద్ద కొండలో ఒక అంచున ఒక రాడ్ని చెక్కి మనకి ఆలయం కడితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. కానీ ఎక్కడ కూడా ఈ ల్యాండ్ స్లైడ్స్ ఉంటాయి కదా, అంటే రాళ్ళు ఇరిగి పడిపోతూ ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి పడకుండా ఏంటంటే ఐరన్ చాలా పటిష్టంగా ఐరన్ అయితే ఏర్పాటు చేస్తారు. అంటే పైన టాప్లో ఉంటుంది కదా, టాప్లో చాలా బలమైన ఐరన్ని పెట్టారనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ కొండ ఉంది కదా, ఈ ఇప్పుడు మనం ఉన్న టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ని దాటి అంచుకొచ్చామనుకోండి, అక్కడి నుంచి ఎంత భయంకరమైన లోయ ఉంటుందో తెలుసండి, చాలా భయంకరంగా ఉంటుంది లోయ. ఇక్కడ స్తంభాలు చూడండి ఎంత పటిష్టంగా ఎంత లాంగ్. ఇంకా కిందకి చూడండి, అక్కడ మీకు ఏంటంటే ధ్వజస్తంభం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ధ్వజస్తంభం ఇంకా చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. కానీ అక్కడ చూద్దామని వెళ్ళాను, నిజంగా చూస్తే అండి గుండె జల్లు అనిపోతుంది అనమాట. ఎందుకంటే కింద ఇంకేముండదు, ల్యాండ్ ఏముండదు, ఓన్లీ అక్కడి నుంచి పడ్డామంటే ఒక ఏరోప్లేన్ నుంచి పడిపోయినట్టే, ఆ రేంజ్లో హైట్ ఉంటుంది అనమాట కిందకి. కానీ టెంపుల్ చూడండి, మహిషాసురుని వర్ధించిన తర్వాత, మదించిన తర్వాత, అదే మహిషాసురుని చంపేసిన తర్వాత దుర్గమ్మ తల్లి అయితే ఈ శృంగిమాత అయితే ఇక్కడికి వచ్చి ఈ టెంపుల్లో వెళ్ళడం అయితే జరిగిందని చెప్పేసి ఈయన చెప్పారు.
మహిషాసురుని వధించిన తర్వాత మనకి విజయవాడలో కూడా చెప్తూ ఉంటారు విజయదుర్గ వెలిసిందని చెప్పేసి. ఒక్కో దుక్కున ఒక్కో విధంగా అనమాట. అంటే అన్ని దుక్కులన ఆవిడ ఉండాలి కాబట్టి ఒక్కో దుక్కున ఒక్కో విధంగా వెలిసిందనమాట. ఇక్కడ చూడండి టైమింగ్స్ కానీ అలాగే కొన్ని కొన్ని మీకు అన్నీ తెలియడానికి అవి ఫోటో తీసిన జూమ్ చేసి చూసినంటే బాగుంటుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా అష్టలక్ష్మి అవతారాలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదంతా కూడా ఒక పెద్ద చెక్క. ఈ చెక్క మీద మెయిన్ ద్వారం అనమాట. ఇక్కడ ఏంటంటే సప్తశృంగి మాత్రమే ఫోటోలు అయితే తినేత్తలేదు, చాలా స్ట్రిక్ట్గా అయితే పోలీసులు అయితే ఆపేస్తున్నారు అనమాట. అయితే కొన్ని కొన్ని ధైర్యం చేసి ఫోటోలు అయితే తీశాను. ఆ ఫోటోలు ఇవి అనమాట. అమ్మవారికి మొత్తం 18 చేతులు ఉంటాయన్నమాట. చాలా భయంకరంగా ఉంటుంది అమ్మవారు అయితే. ఇక చూడండి, మీకు రోప్ ట్రైన్ రియల్గా తెలియాలంటే ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఎంత యాంగిల్లో దిగుతుందో చూసారు ట్రైన్. ఆ ట్రైన్కి ఇంజిన్ గట్రా ఏమి ఉండదు. ఆ పైన ఏంటంటే రోప్ వదులుతూ ఉంటారు, పెద్ద వీలు ఉంటుంది. ఆ వీలు వదులుతూ ఉంటే ట్రైన్ దిగుతూ ఉంటుంది, లాగుతూ ఉంటే లెగుతూ ఉంటుంది పైకి. కానీ అయ్యో చాలా భయంకరమైన జర్నీ అండి ఇది, మామూలుగా అయితే లేదు ఈ జర్నీ అయితే. ఆ రోపు తెగిందంటేనే ఏం జరుగుతుందో అనేది భయం వేస్తుంది. కాకపోతే చాలా పెద్ద రోపు అనమాట, చాలా టైట్ రోపు. మీకు రియాలిటీకి టెంపుల్ ఎలా ఉంటుందో ఇక్కడ ఇది చూడండి. మనకి టికెట్లు ఎక్కడ ఇస్తారో ఆ టికెట్లు ఇచ్చే ఏరియాలో ఇది అయితే ఉంటుంది అనమాట. దీన్ని ఖచ్చితంగా చూసారంటే మీకు టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటనేది అర్థమైపోద్ది. ఒక పెద్ద కొండ, ఆ అంచున టెంపుల్ చూసారా ఏ యాంగిల్ ఉందో, అంత పెద్ద కొండ ఉంటుంది అనమాట. చివరిని మీకు అంచులే ఇంకో ఇది చూడండి, ఇదంతా కూడా మనకి ఎక్కి దారి అనమాట. అక్కడ ఆ అంచున టెంపుల్, మొత్తం చుట్టూరు కూడా కొండ, పైన అయితే చూపించింది మీకు కొండ, చాలా పెద్ద కొండ అనమాట ఇది. మీకు ఇమేజ్ రూపంలో భలే పెట్టారనమాట. ఇంకా రండి మనం భోజనం, అమ్మవారి భోజనం దొరుకుతుందని చెప్పాను కదా, ఆ ఏరియాకి వెళ్దాం. మన ఎగ్జిట్ ఇందాక ఫోటో చూసారు కదా, అక్కడి నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాం అనుకోండి, కిందకంటే వెళ్తే ఇక్కడ చూడండి మీకు ఇవన్నీ తెలిస్తేగానే నేను ఎక్కడైనా ఇవన్నీ ఫోటోలు వీడియోలు తీయడం అయితే జరిగింది. ఇలా వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా దేవస్థానానికి సంబంధించిన ట్రస్ట్ అనమాట. అలా స్ట్రైట్గా కింద దిగేసాం అనుకోండి, ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకున్నాం అనుకోండి కింద దిగుతాం. అక్కడ దిగిన తర్వాత మనకి భోజనం ఫ్రీ అనమాట. అంటే ఒక 10 రూపాయలు ఎంతో ఛార్జ్ చేస్తాను అనుకుంటున్నాం. 10 రూపాయల మీద మనకి భోజనం అయితే పెడతామంటే చాలా గ్రేటే కదా. ఎక్కడ చూసినా మాత్రం ఇండియన్ ఫుడ్ ఉంటుంది. అలాగే ఒక చపాతి, మనకు లేని దానిలో ఏంటంటే పెరుగు అనమాట. మన ఆంధ్ర వాళ్ళకి పెరుగు లేకుండా దిగదు కదా, ఆ పెరుగు అయితే ఇక్కడ మనకు దొరకదు. దాని బదులు మనకి చపాతి ఎక్స్ట్రాగా, ఒక స్వీటు. ఆ స్ట్రైట్గా కనిపించేదే అన్నసత్రం అయితే చాలా పెద్ద అన్నసత్రం. ఈ లైన్ నుంచి మనం లోనికి వెళ్ళామంటే మనకు లోన్ అన్నీ దొరుకుతాయి అనమాట. మొత్తానికి భోజనం అయితే ఇది భోజనం బంగాళదుంప కూర.